Hi friends, welcome to our channel. So game changer ram charan గారు ఐఏఎస్ పాత్ర పోషిస్తున్నారు. చాలా పవర్ఫుల్ ఐఏఎస్ పాత్ర. ఈ పాత్ర వెనకాల చాలా కష్టం ఉంది, చాలా ఇంటెలిజెన్స్ ఉంది, చాలా హోంవర్క్ ఉంది. ఈ పాత్రని ఒక వ్యక్తిని ఆయన సూచనలు తీసుకొని, ఆయన కూడా ఒక ఐఏఎస్ ఆఫీసరే, మెంబర్ ఆఫ్ పార్లమెంటు, ఆయన తమిళనాడు నుంచి. సో ఆయన యొక్క ఇన్పుట్స్ తీసుకొని ఈ క్యారెక్టర్ని డిజైన్ చేశారు అట. సో ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి ఐఏఎస్ పాత్ర పోషించిన రామ్ చరణ్ గారికి కానీ శంకర్ గారికి కానీ ఆ స్క్రిప్ట్ గురించి కానీ ఎటువంటి సలహాలు ఇచ్చారు, ఆ పాత్ర గురించి ఎటువంటి సలహాలు ఇచ్చారు అనేది కూడా మనకి ఒక నేషనల్ మీడియా ఆర్టికల్లో కూడా వేయడం జరిగింది. చాలా క్లియర్గా, చాలా ఇంట్రెస్టింగ్ ఉన్న టాపిక్ వినండి. సో ఆయన పేరు ఏమిటనంటే Venkatesan, S Venkatesan, Madurai Lok Sabha MP and writer S Venkatesan contributed insights for the Ram Charan starrer అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది ఆర్టికల్లో. For Charan's role as IAS officer, Venkatesan gave valuable inputs to the team and was instrumental in getting the design arc right and also helped Ram Charan get the body language and whole demeanor of an IAS officer right అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఆ క్యారెక్టర్ ఆర్క్ ఎలా ఉంటుంది, రామ్ చరణ్ గారు పోషించేటువంటి ఆ పాత్ర తాలూకు హావభావాలు ఎలా ఉండాలి, ఒక ఐఏఎస్ పాత్ర ఎలా కూర్చుంటుంది, ఎలా నించుంటుంది, ఎలా మాట్లాడుతుంది, ఎలా నడుస్తుంది, ఇలా ప్రతి ఒక్కడు కూడా చాలా డీటెయిల్డ్గా ఆ ఎస్ వెంకటేశన్ గారు, ఆయన రైటర్ కూడా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా, ఐఏఎస్ ఆఫీసర్ కూడా. సో ఆయన సలహాలు ఇవ్వడం అనేది నిజంగా ఒక ఐఏఎస్ పాత్రని ఎంత సీరియస్గా శంకర్ గారు రాశారో, రామ్ చరణ్ గారు ఎంత సిన్సియర్గా దాన్ని పర్ఫామ్ చేశారో అన్న దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. రేపు మన స్క్రీన్ మీద చూసేటప్పుడు నిజంగా అందరూ మెస్మరైజ్ అయిపోతారు ఈ క్యారెక్టర్కి. రామ్ చరణ్ అనేటువంటి వ్యక్తి ధృవ నుంచి ఆయన యాక్టింగ్ స్కిల్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయాయి. ధృవాలో కూడా పోలీస్ ఆఫీసర్ పాత్ర పోషించారు. దాని తర్వాత చాలామంది పోలీసులు, సజ్జనార్ గారు, ఐఏఎస్ సజ్జనార్ గారు కూడా హైదరాబాద్కి సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్, ఆయన కూడా ధృవ సినిమా టైంలో ధృవ సినిమా ఒక ఇన్స్పిరేషనల్ క్యారెక్టర్ అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది ఒక మంచి అప్రిషియేషన్, ఒక గ్రేట్ అప్రిషియేషన్. ఒక పోలీస్ ఆఫీసర్ చరణ్ గారు పోషించినటువంటి ఆ పాత్ర గురించి మాట్లాడడం అనేది ఒక గ్రేట్ అప్రిషియేషన్. దాని తర్వాత మళ్ళీ ఆయన రంగస్థలంలో చిట్టిబాబు పాత్ర చేశారు. చిట్టిబాబు పాత్ర చేసిన తర్వాత కూడా చాలా మంది ఇండస్ట్రియలిస్ట్ కూడా హర్షించారు, అప్రిషియేట్ చేశారు, ఎంత బాగా చేశారు చరణ్ గారు అని చెప్పేసి. సో దాని తర్వాత ఆయన ఆర్ఆర్ఆర్ రామరాజు, ఆచార్యలు కూడా సిద్ధా పాత్ర, మీకు ఆచార్య సినిమా ఫ్లాప్ అయినప్పటికీ సిద్ధా పాత్రలో ఒదిగిపోయారు. అలాగే రామరాజు పాత్రలో కూడా డిఫరెంట్ షేడ్స్ ఉన్నటువంటి పాత్రలో ఆయన పర్ఫామ్ చేసినటువంటి తీరుకి ఆడియన్స్ అందరూ కూడా ఫిదా అయిపోయారు. ఇప్పుడు గేమ్ చేంజర్, ఒక శంకర్ లాంటి లెజెండరీ డైరెక్టర్, అటువంటి డైరెక్టర్ ఆయన కెరియర్లో ఇప్పటి వరకు ఐఏఎస్ అనేటువంటి పాత్రని హైలైట్ చేస్తూ రాస్తూ చేసినటువంటి మొదటి సినిమా ఇదే. అటువంటి పాత్రని రామ్ చరణ్ లాంటి ఒక పీక్ పర్ఫార్మర్, తన కెరియర్ పీక్ లో ఉన్నారు ఇప్పుడు పర్ఫార్మెన్స్ పరంగా, అటువంటి పీక్ పర్ఫార్మర్ తో శంకర్ గారు లాంటి ఒక లెజెండరీ డైరెక్టర్ పనిచేస్తున్నారంటే రేపు స్క్రీన్ మీద ఐఏఎస్ పాత్ర మాట్లాడే విధానం కానీ, కూర్చునే విధానం కానీ, ఒక డైలాగ్ చెప్పే విధానం కానీ వినిన తర్వాత గూస్ బంప్స్ పక్కా. ప్రతి ఒక్క అభిమాని కానీ, నార్మల్ ఆడియన్ కానీ, ఫ్యామిలీ ప్రేక్షకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్ పాత్రకి ఫిదా అయిపోతారు. ఈ సినిమా తర్వాత ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ ఈ సినిమా చూసి ఇన్స్పైర్ అవుతారు, ఈ సినిమా గురించి మాట్లాడతారు. ఇది ఫిక్స్ అయిపోండి ఇండియా వైడ్గా. ఎందుకంటే రామ్ చరణ్ గారు ఒక్కసారి పాత్రలోకి దిగి పరకాయ ప్రవేశం చేశారు అని అంటే ఏ ఒక్క ఆఫీసర్ అయినా ఏ ఒక్క ప్రేక్షకుడైనా ఫిదా అయిపోవాల్సిందే. ఆయన నటన పరంగా ఆయన హద్దులు దాటిపోయారు. సో ఆ హద్దులు దాటినటువంటి ఆ నటనని మనం ఈ రోజు మళ్ళీ చూడబోతున్నాము. సో మొత్తానికి ఎస్ వెంకటేశన్ అనేటువంటి ఒక గొప్ప రైటర్ కానీ, ఒక గొప్ప ఆఫీసర్, ఆయన పార్లమెంట్ మెంబర్ కూడా, అటువంటి వ్యక్తి స్క్రిప్ట్ తాలూకు పాలిటిక్స్ గురించి డిస్కస్ చేయడం, పాత్ర తాలూకు డిజైన్, ఆ ఆర్క్ ఎలా ఉంటుంది దాని గురించి డిస్కస్ చేయడం, ఇవన్నీ రామ్ చరణ్ గారు రేపు పర్ఫామ్ చేస్తూ ఉంటే ఫిదా అయిపోతాం మనం అందరం కూడా, బౌల్డ్ అవుట్ అయిపోతాం. Game changer is the one man show. ఆ వన్ మ్యాన్ ఎవరు అని అంటే Ram Charan. Game changer is the Ram Charan show. So Venkatesh గారి పాత్ర, రామ్ చరణ్ గారి పాత్ర గురించి చెప్పినటువంటి సలహాల గురించి మీరేమనుకుంటున్నారు? రేపు స్క్రీన్ మీద ఐఏఎస్ పాత్రని రామ్ చరణ్ గారు ఏ రేంజ్లో పర్ఫామ్ చేస్తారు అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.